అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను ఇంతకుముందు పూసలతో బొమ్మలు అనే వీడియో చేశాను కదండి, అది చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఈ బొమ్మల్ని ఎలా కుడతారు, ఏ పూసలు వాడాలి, ఎలా కుట్టాలి అన్నది మెయిన్ పూసలతో కుట్టడం అన్నది బేసిక్స్ చూపించుదామన్నట్టు నేను ఈ వీడియో తీస్తున్నాను. చూసిన వాళ్ళు కొంతమంది అడిగారు. ఇవి రకరకాల పూసలు అంటే ప్లాస్టిక్ ఉంటాయి, ముత్యాలలాగా పైన కవరింగ్ ఉన్నవి ఉంటాయి, ఈ కలర్స్లో ఉంటాయి, ఇవి దండలు దండలుగా దొరుకుతాయి. ఇవి కొన్ని కొన్ని కేజెస్లో హాఫ్ కేజీ అట్లా ఇస్తూ ఉంటారు. ఇవి రకరకాల పూసలండి. ఇవి జూమర్ లాంటివి చేసినప్పుడు కింద వైపు జూమర్కి కట్టడానికి పూసలు. ఈ వైట్ ఉంటాయి, ఇవి ముత్యాలు లాంటివి, క్రీమ్ ఉంటాయి, రెండు షేడ్లు ఉంటాయి. నేను పట్టుకున్నది వైట్, అదేమో క్రీము. ఇవైతే కేజీ ప్యాకెట్లు, హాఫ్ కేజీ ప్యాకెట్లు ఉంటాయి. ఇవి క్రిస్టల్స్ అండి. ఇవి ఇంకా క్రిస్టల్స్ అయితే ఇంకా షైనింగ్ తగ్గదు. ఈ వైట్లోనే చిన్న సైజు ఇవి, అంటే పూసల్లో 8 mm అని 6 mm, 5 mm ఉంటాయి. పెద్ద పూస ఏమో 8 mm ఉంటుంది, ఇది 5 mm అట్లా. ఇవి తెల్ల పూసల్లోనే ఇవి పెద్దవి. ఇవి పూల జడలు, ముత్యాల జడ అల్లుతారు కదా, దానికి నేను తీసుకొచ్చాను. ఇలా క్రిస్టల్స్ పెట్టుకోవచ్చు. క్రిస్టల్స్ పెట్టుకుంటే అసలు షైనింగ్ తగ్గదు, ఇంకా పైన కవర్ పోవడం అట్లా ఉండదు. దానికి టాంగూస్, ఇది నైలాన్ థ్రెడ్, అంటే బ్రాస్లెట్స్ లాంటివి, రాఖీలు అట్లా చేసుకునే వాటికైతే స్టిఫ్గా ఉండాల్సిన అవసరం లేని దానికి నైలాన్ థ్రెడ్ వాడవచ్చు, లేకపోతే ఇది టాంగూస్ వాడాలి. ఇప్పుడు నేను కుట్టడం చూపిస్తున్నాను చూడండి. ఈ టాంగూస్తో టాంగూస్ సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో ఒక 2 ముడులు వేయాలి, అంటే పూసలు జారిపోకుండా ఫస్ట్ది. తర్వాత అక్కడ మళ్ళీ వేరే ముడి కూడా వేస్తాము. ఇది కుట్టడం మొదలుపెట్టేటప్పుడు ఫస్ట్ 4 పూసలతో మొదలు పెట్టాలండి. 4 పూసలు తీసుకోవాలి ఫస్ట్ తీసుకునేటప్పుడు. చూడండి, 1 2 3 4. ఈ 4 తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక నుండి ఫస్ట్ పూస నుండి మళ్ళీ సూది గుచ్చాలి, అప్పుడు అక్కడికి లాక్ అయిపోతుంది. ఈ 4 కలిసి ఇలా చతురస్రంలాగా అవుతుంది అన్నట్టు, స్క్వేర్ షేప్లో. 2 పూసలు అడ్డము, 2 పూసలు నిలువు ఉంటాయి. అలా చతురస్రంలాగా వస్తుంది. దానికి అక్కడ 2 ఇప్పుడు ముడి వేసిన దగ్గర ఇంకొకసారి లాస్ట్లో ముడి వేస్తే గట్టిగా ఉంటుంది అన్నట్టు. ముడి వేసేసి ఆ టాంగూస్ కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ 4 వేసాం కదా, ఈ 4ని మళ్ళీ ఇంకో డబల్ టైం ఒకసారి మళ్ళీ ఆ రంధ్రాల్లో నుండి సూదిని పోనిచ్చి మళ్ళీ రెండోసారి కూడా మనము అల్లామంటే గట్టితనం వస్తుంది అన్నట్టు. పూసలు ఒకసారికే అయితే అవి కదులుతూ ఉంటాయి, అలా కాకుండా రెండు రెండు సార్లు మనము మళ్ళీ దాంట్లో నుండి అల్లుకుంటూ రావాలి.
ఫస్ట్ 4 వేసాం కదండి, తర్వాత 3 3 వేసి ఎక్కడి నుండి అయితే మనము బయటకు తీసుకొచ్చామో దానికి అవతల వైపు రంధ్రంలో నుండి మళ్ళీ గుచ్చాలి. అప్పుడు ఆ 3 దాని మీదకి వెళ్ళి సెట్ అయ్యి ఆ ఫస్ట్ వేసిన దాంతో 4 అవుతాయి అన్నట్టు, అట్లా సెట్ అవుతుంది. మళ్ళీ రెండోసారి ఒక రౌండ్ మళ్ళీ అన్ని పూసల్లో నుండి సూదిని తీయాలి. అప్పుడు గట్టితనం వస్తుంది, ఇంకా జరగడం అంటూ ఉండదు అన్నట్టు. ఒకసారికైతే లూజ్ వస్తుంది. 3 వేసాం కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ 3 వేయాలి. ఇప్పుడు అట్లా సింగిల్గా లైను కావాలి అనుకుంటే ఫస్ట్ 4, తర్వాత ప్రతిసారి 3 3 వేసుకుంటూ వెళ్ళాలి. ఇది పూసల సైజును బట్టి మనము ఒకే సైజు వాడాలనుకుంటే ఒకే సైజు వాడచ్చు. మళ్ళీ కొన్నిట్లో కొంచెం పెద్దవి చిన్నవి రెండు కలిపి కూడా వాడతారు. అంటే ఇది ఫస్ట్ మనం నేర్చుకోవడానికి కాబట్టి నేను ప్లెయిన్గా ఏమి కలర్స్ లేకుండా ప్లెయిన్గా ఉన్నవే మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. మళ్ళీ 3 పూసలు. దీన్ని ఎంత పొడవు పెంచుకుంటూ పోవాలి అనుకుంటే అంత పొడవు వరకు అట్లా 3 పూసలు వేసుకుంటూ పోవచ్చు. ఇప్పుడు ఇలా నిలువుగా వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇట్లా మళ్ళీ సైడ్స్కి పెంచుకోవాలనుకుంటే మనము సైడ్స్కి రావడానికి మళ్ళీ వెనక్కి ఒక పూసకి ఇటువైపుకి వచ్చేయాలి. ఎక్కడైతే మనము అది సూది నుండి బయటకు తీస్తామో అక్కడ నుండి మళ్ళీ పెరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు నేను అటువైపుకు పోకుండా ఇటు పక్కకు తీసుకొచ్చాను, అంటే వెడల్పు పెరుగుతుంది. ఇప్పుడు పొడవు కాకుండా వెడల్పుకి ఇంకో స్టెప్ చూపించుదామని. ఇక్కడ ఫస్ట్ టైం వేసేటప్పుడు 3 వేయాలి, ఎందుకంటే కింద నాలుగో పూస ఉంటుంది కాబట్టి 3 వేయాలి. స్టార్టింగ్ మాత్రమే 4 వేయాలి, తర్వాత 4 అవసరం పడదు. ఇక 3 3 వస్తాయి. ఇప్పుడు రెండో లైన్కి వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ 3 వేస్తాము, తర్వాత 2 2, ఎందుకంటే అక్కడ ఇంకా 2 ఆల్రెడీ కింద నుండి ఒకటి సైడ్ నుండి ఒకటి వస్తుంది కాబట్టి రెండో లైన్కి వచ్చేటప్పటికి ప్రతిసారి స్టార్టింగ్లో 3, తర్వాత అన్నీ 2 2 వేసుకుంటూ పోవాలి. అప్పుడు రెండో లైన్ అవుతుంది. ఫస్ట్ లైన్కి మాత్రం ఫస్ట్ 4, తర్వాత 3 3 వేసుకుంటూ పోవాలి. రెండో లైన్కి వస్తే ఫస్ట్ 3, తర్వాత 2 2, ఇక అంతే. ఇంకా సైజు ఎంత పెంచుకుంటూ పోయినా స్టార్టింగ్ 3 వేయాలి, తర్వాత 2 వేయాలి. చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేమి ఉండదు. పూసలు కూడా పెద్ద పూసలు అయితే తొందర తొందరగా అంటే మనం కుడుతుంటే ఎక్కువ కుట్టేసినట్టు అనిపిస్తుంది, పెరుగుతూ ఉంటుంది. చిన్న పూసలు అయితే కొంచెం సైజు మనం కుట్టే కొద్దీ కొంచెం కొంచెమే పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇవి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, చూసిన వెంటనే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చాలా ఈజీ. మీరు బొమ్మలు చూసిన వాళ్ళు కూడా అడిగారు ఎలా కుట్టాలో తెలిస్తే మేము కుడతామని, అంటే అల్లడం ఎలా అని. అందుకే మీకు ఈ అల్లిక చూపిస్తున్నాను. ఒకే వీడియోలో అయితే మరి పెద్దగా అయిపోతుంది కదా, అందుకని ఈ వీడియోలో బేసిక్స్ చూపిస్తున్నాను. అంతే అండి. ఫస్ట్ ఇప్పుడు మళ్ళీ మూడో లైన్కి వచ్చాయి కదా, 3 వేసాను. ఇప్పుడు మళ్ళీ 2 2.
మళ్ళీ వేసిన తర్వాత అన్ని పూసల్లో నుండి వేసిన 2-3 పూసల్లో నుండి మళ్ళీ ఇంకోసారి సూది గుచ్చి మళ్ళీ టాంగూస్ తీస్తే ఏమవుతుందంటే గట్టితనం వస్తుంది. ఇంకా లాస్ట్కి మీరు ముడి వేసేసుకోవచ్చు. నేను తక్కువే టాంగూస్ తీసుకున్నాను, ఎందుకంటే వీడియోలో కనపడాలి అంటే ఎక్కువ టాంగూస్ లాగి మళ్ళీ చేయడం కష్టం అవుతుందని చిన్నగా చూపించాలని తక్కువే తీసుకున్నాను. మీరు కుట్టేటప్పుడు ఎక్కువ ఎక్కువ పొడవు తీసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ పొడవు తీసుకున్నప్పుడు మనకి అది లాగడము మళ్ళీ దగ్గర కనడము అలా చేసేటప్పుడు చేతులు దూరంగా వెళ్ళినప్పుడు కొంచెం నొప్పి అనిపిస్తుంది. తక్కువ తక్కువ తీసుకుంటే ముళ్ళు ఎక్కువ వేయాల్సి వస్తుంది. మనకు చేయి ఫ్రీగా ఉంటుంది, నొప్పి లేకుండా దూరంగా పోకుండా అన్న కొలతను చూసుకొని టాంగూస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి నేను దీన్ని క్లోజ్ చేస్తున్నా కాబట్టి ఇక్కడికి ముడి వేసేసుకుంటున్నాను. కాకపోతే పూసలో రంధ్రాల్ని చూసి ఎటువైపు నుండి ఎటువైపుకు తీయాలో అలా తీయాలి. అంటే మధ్యలో చూస్తే పూసల మధ్యలో ఎక్కడ టాంగూస్ కనపడొద్దు, క్రాస్గా రావడం అట్లా ఉండకూడదు. పూస పక్క నుండి పక్క పూసలోకి వెళ్ళాలి, అటు నుండి మళ్ళీ పక్క పూసలోకి వెళ్ళాలి. ఏ లైన్కి వెళ్ళాలనుకుంటే ఆ లైన్కి రావడానికి మళ్ళీ పూసల్లో నుండే రావాలి, కానీ మధ్యలో నుండి టాంగూస్ తీయొద్దు. ఆ నీట్నెస్ ఉండదు, లుక్ రాదు. అదొక్కటి మాత్రం చూసుకోవాలి. ఇది ఒకటి అయిపోయింది కదండి. చూడండి ఇంకోటి కలర్స్తో ఉంది, ఇంకా నాలుగు వైపులా ఉన్నది ఉంది. ఇప్పుడు ఇలాంటిది కలర్స్ వాడేది ఒకటి మళ్ళీ చూపిస్తాను మీకు. దీనికోసము 2 వైట్ 2 పింక్ తీసుకోవాలి. స్టార్టింగ్ 4 పూసలు ఏదైనా ఇలా మొదలుపెట్టినప్పుడు మాత్రం 4 తీసుకోవాలి. అంటే కొన్నిటికి షేప్స్కి 5, 6 తీసుకునేవి కూడా ఉంటాయి, అవి వేరే షేపు. ఇది స్క్వేర్ షేప్ కాబట్టి 4 తీసుకోవాలి స్టార్టింగ్. ఇప్పుడు చూడండి 2 అవి 2 ఇవి 2 తీసుకున్నాను. సేమ్ పక్క పక్కన వైట్వి 2 పింక్వి 2, నాలుగిటిని ఒకే దగ్గరికి మళ్ళీ తీసుకొచ్చి లాక్ చేసేసాను. మళ్ళీ ఒక రౌండ్ దీన్ని తిప్పాలి గట్టితనం కోసం. మళ్ళీ ఒక్కసారి లోపల నుండి బయటికి ఒక్కసారి తీసేసరికి గట్టితనం వచ్చేస్తుంది. అంటే స్టిఫ్గా పూసలు ఆగిపోతాయి, ఇక జరగవు. మళ్ళీ ఇప్పుడు వేసేటప్పుడు పింక్ దగ్గర నుండి ఆగింది కాబట్టి మళ్ళీ ఫస్ట్ వైట్వి 2 వేసి లాస్ట్కు పింక్ ఒకటి వేసి మళ్ళీ పింక్లో నుండి బయటకు తీసేటప్పుడు ఆ పింక్ దాని పక్కన ఆ పూస వస్తుంది అన్నట్టు. ఆ లైన్ రావాలి అంటే అది గమనించుకోవాలి. ఇప్పుడు చూడండి నేను పింక్ దగ్గర నుండి తీసినప్పుడు మళ్ళీ 3 పూసలు వేసినప్పుడు అది ఎక్కడికి వెళ్తుంది, ఏ పూస దేని మీద పడుతుంది అన్నది మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దాని ప్రకారం ఇప్పుడు నేను వైట్ నుండి బయటకు వచ్చాను, వైట్ పక్కన వైటే రావాలి కాబట్టి నేను వైట్ పక్క నుండి ఫస్ట్ అటు నుండి వస్తున్నా కాబట్టి ఒక వైట్ తీసుకున్నాను, 2 పింకులు తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వైట్ అవతల వైపు నుండి వేసేసరికి చూడండి ఈ వైట్ పక్కన ఒక వైట్ వస్తుంది, పింక్కి 2 అటువైపు వస్తాయి. మళ్ళీ ఇంకో రౌండ్ దాంట్లో నుండి బయటకు తీసేయాలి. ఇప్పుడు చూడండి పింక్కి అటు సైడ్ వచ్చింది, కానీ అటు సైడ్ పింక్కి మళ్ళీ పింక్ వేస్తే అక్కడ లైన్లో రాదు. పింక్కి దాని పైన రావాలి కాబట్టి ముందు వేసేవి 2 వైట్ వేసి లాస్ట్లో ఉన్నదానికి పింక్ వేయాలి.
ఇప్పుడు చూడండి, రెండు వైట్ వేసాను, లాస్ట్లోది పింక్ వేసాను. అవతల పింక్ దాంట్లో నుండి తీసినప్పుడు ఈ రెండు పూసలు ఇటు పడతాయి, ఆ పింక్ ఇటు వచ్చేసింది. చూసారా? ఇదిగోండి ఎలా లైన్గా వచ్చేసింది. జస్ట్ మనకి ఏ పూసని ఎప్పుడు తీసుకుంటే మధ్యలో తీసుకోవాలా, ఎక్కడ తీసుకుంటే వస్తుంది అన్న ఐడియా మనకు కుట్టేటప్పుడు వచ్చేస్తుందండి. అందుకనే నేను ఫస్ట్ ప్లెయిన్ది చూపించాను, తర్వాత కలర్స్ది చూపించాను. ఇదేంటంటే ఒకేసారి నాలుగు వైపుల నుండి వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా మళ్ళీ నేను తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇది మరీ ఎక్కువ అవుతుందని ఇక్కడ వరకు చూపించాను. ఫస్ట్ ప్లెయిన్ది కుట్టుకుంటే అండి ఒక ఐడియా వస్తుంది, దాని తర్వాత మీకు తెలిసిపోతుంది. ఇదండి ఎలా కుట్టాలో చూపించడానికి నేనైతే ప్రయత్నం చేశాను. అంటే ఒక చేత్తో వీడియో చేస్తూ ఒక చేత్తో వంట చేస్తూ ఉంటాను కదా. ఈసారి మరి కుట్టడం కాబట్టి రెండు చేతులు వాడాల్సి వచ్చింది కాబట్టి ఏదో పిల్లలది.